అందరికీ నమస్కారం. ప్రజాపాలన అందరికీ ప్రగతి బాటగా ముందుకు సాగుతుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే గతంలో ఇయ్యనటువంటి రేషన్ కార్డులు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలతో పాటు కొత్త రేషన్ కార్డులు మనం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తుంగతుర్తి నియోజకవర్గంలో అతిపెద్ద భారీ బహిరంగ సభతో మన రేషన్ కార్డులు ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కానీ అది చూసి ఓర్వలేక కుట్రలు కుతంత్రాలతో కేటీఆర్ అనే ఓ సన్నాసి ఎన్నో నిందలు ఎన్నో మాటలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అంటున్నారు. కానీ అవన్నీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. కేటీఆర్, నువ్వు చేయలేని పథకాలు, నువ్వు చేయలేని తీరుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు అందరికీ అందిస్తుంటే నువ్వు ఎందుకు నీ కళ్ళు మండుతున్నాయి అని చెప్పి మేము మరోసారి అడుగుతున్నాం. బిడ్డ ఖబర్దార్, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఇకనైనా తెలంగాణ ప్రజలకు అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తూనే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. భవిష్యత్తులో ఈ యొక్క ఐదు సంవత్సరాలే కాదు, ఇంకా పదిహేను సంవత్సరాలైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని స్పష్టంగా మేము గంట కొట్టినట్టు మేము తెలియజేస్తున్నాం.